Hi friends, welcome to my channel. Bedroom లొ ప్లైవుడ్ వర్క్ జరుగుతుంది, ఒకసారి చూడండి. ఇది వచ్చి స్లైడింగ్ డోర్స్ అండి. కబోర్డ్లకి డోర్లు, కబోర్డు పెద్దదైనప్పుడు ఇలా స్లైడింగ్ డోర్లు పెట్టుకుంటే బెడ్రూమ్లో స్థలం అనేది సేవ్ అవుతుంది. డోర్లు ఓపెన్ చేస్తే బెడ్రూమ్లోకి వచ్చేస్తాయి, దానివల్ల స్థలం ఆక్రమించేస్తాయి, డోర్లు ఇరుకైపోతుంది. ఇది వచ్చి డెస్క్ అండి, ఇది ఒక డెస్క్. అండ్ దాని కింద కూడా ఇంకో డెస్క్ వస్తుంది. ఇదండి ఈ విధంగా ఇది ఇంకో డెస్క్. ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు. దీని హ్యాండిల్స్ అన్నీ బిగియాలి, కొంచెం అయితే వర్క్ జరుగుతుంది. మీకు ఒక ముందుగా ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. అంటే పైన సన్సెట్ బండిని కూడా కవర్ చేస్తారు. ఈ విధంగా ఫ్రేమ్ వేసి డోర్లు కడతారు. దీనిపైన మళ్ళీ సన్మైక్ వస్తుంది. సో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తోటి హ్యాండిల్ కూడా వస్తాయి మంచి నీట్గా. ఇదండి, ఇది వచ్చి ఈ విధంగా మూవ్ అవుతుంది డోర్ అయితే. Thanks for watching అండి.